సమాజంలో నేరాల శైలి రోజురోజుకి కొత్త పుంతలు తొక్కుతోంది. మనుషుల బలహీనతలు, అత్యాశను ఆసరాగా చేసుకుని కొందరు తమదైన శైలిలో మోసాలకు తెరతీస్తున్నారు. వలపుల వల విసిరి నమ్మిన వారిని నట్టేట ముంచుతున్నారు. తాజాగా bihar లో జరిగిన ఓ సంఘటన గురించి వింటే ముక్కున వేలేసుకుంటారు. bihar లోని నవాడా జిల్లాలో all India pregnant job agency పేరుతో ఓ ఉద్యోగ ఏజెన్సీని ఏర్పాటు చేశారు. గర్భం దాల్చని స్త్రీలను గర్భవతుల్ని చేయటమే ఉద్యోగం అంటూ ప్రచారం చేశారు. ఎవరైతే స్త్రీని గర్భవతి చేస్తారో వారికి పదమూడు లక్షల రూపాయలు ఇస్తామని నమ్మించారు. అంతటితో ఆగకుండా ఒకవేళ ప్రయత్నించి గర్భం దాల్చకపోయినా ప్రోత్సాహకంగా ఐదు లక్షలు ఇస్తామని ప్రచారం చేసుకున్నారు. దీంతో కొందరు ఇది నిజమేనని వెనక ముందు ఆలోచించకుండా ముందుకొచ్చారు. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ దాగి ఉంది. నిజానికి ఇదొక ఫేక్ ఏజెన్సీ. లాభదాయకమైన ఆఫర్ ముసుగులో ముందుగా ఆసక్తి చూపించిన వారి నుంచి ఏడు వందల తొంభై తొమ్మిది రిజిస్ట్రేషన్ ఫీజుగా వసూలు చేశారు. అనంతరం వాట్సాప్లో మహిళల ఫోటోలు పంపించి వీరినే గర్భవతులుగా చేయాలని తెలిపారు. ఇక అనంతరం సెక్యూరిటీ డిపాజిట్ కింద ఇరవై వేల రూపాయల వరకు చెల్లించాలని తెలిపారు. అంతేకాదు, మహిళల అందాన్ని బట్టి ఈ సెక్యూరిటీ డిపాజిట్ పెరుగుతుందని చెప్పుకొచ్చారు. ఇంకేముంది, కొందరు వెనక ముందు ఆలోచించకుండా వేలకు వేలు కట్టేశారు. తీరా చివరికి ఇదొక ఫేక్ ఏజెన్సీ అని తెలిసి తాము మోసపోయామని తెలుసుకుని తేలుకుట్టిన దొంగల్లా సైలెంట్గా ఉండిపోయారు. అయితే ఓ బాధితుడిచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు రంగంలోకి దిగారు. దాంతో ఈ సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. ఈ మొత్తం స్కామ్ వెనకాల మున్నా కుమార్ అనే సూత్రధారి ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం మున్నా పరారీలో ఉన్నాడు. ఇక ఈ స్కామ్లో భాగమైన ఎనిమిది మందిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు.